నమస్తే, ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి సంస్థ RG-3 open cast 2 ప్రాజెక్టుల్లో భారీ ప్రమాదం జరిగింది. మట్టి కుప్పల మధ్య మంచినీటి పైప్ లైన్ పనులు చేస్తున్న సమయంలో పైనుంచి మట్టి కుప్పలు కూలడంతో ఇద్దరు కార్మికులపై మట్టి కుప్పలు పడి దుర్మరణ పాలయ్యారు. మరో ఇద్దరు కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. సెంటినరీ కాలనీకి చెందిన ఫిట్టర్ ఉప్పు వెంకటేశ్వర్లు, గోదావరిఖని భగత్ సింగ్ నగర్ కు చెందిన జనరల్ మజూర్ కార్మికుడు విద్యాసాగర్ అక్కడికక్కడే దుర్మరణం పాలయ్యారు. కాగా శ్రీనివాసరాజు, సమ్మయ్యకు గాయాలయ్యాయి. మృతి చెందిన కార్మికుల మృతదేహాలను అధికారులు గోదావరిఖని సింగరేణి ఆసుపత్రికి తరలించారు. అదేవిధంగా గాయపడిన మరో ఇద్దరిని సింగరేణి ఆసుపత్రిలో మెరుగైన చికిత్స అందిస్తున్నారు. ఆసుపత్రి వద్దకు చేరుకున్న కార్మిక నాయకులు టీబీజీకేఎస్ కేంద్ర కమిటీ అధ్యక్షుడు మిరియాల రాజిరెడ్డి మరియు మాజీ జెడ్పీటీసీ చైర్మన్ పుట్ట మధు మాట్లాడుతూ మృతి చెందిన కార్మిక కుటుంబాలకు కోటి రూపాయల నష్టపరిహారం అందించాలని, సంఘటనకు బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఎల్లో, రెడ్ కార్డుల పేరుతో కార్మికులను వేధింపులకు గురి చేయడం సరైన విధానం కాదన్నారు.
ఈరోజు OC2లో జరిగినటువంటి ప్రమాదం, దాంట్లో ఇద్దరు దుర్మరణం చెందడం అనేది బాధాకరణం. దీనికి పూర్తి బాధ్యత సింగరేణి యాజమాన్యంది, OC2 అధికారులది అనేది చెప్పొచ్చు. ఎందుకంటే గత 4 రోజులుగా పైప్ లైన్ లీకేజ్ కోసం పనులు పెట్టిండ్రు. పక్కనే 100 టన్ హాల్ రోడ్ ఉండి వైబ్రేషన్స్ అవుతున్నాయి. నిన్నటి నుంచి వర్షం పడుతున్నటువంటి దాంట్లో లూజ్ సాయిల్ అప్పటికే పోసిన మట్టి కాబట్టి ఈ వర్షానికి తడిసి ఉన్నది. తర్వాత పైప్ లైన్ కూడా 100 మీటర్లకు పైకి ఎక్కియడానికి నీళ్లను వెర్టికల్గా అంటే స్ట్రైట్గా ఈ హైవాల్ పక్క నుంచి దాని మీదకి వెళ్ళి వేయడం జరిగింది. దానివల్ల లీకేజ్ అయింది. ఈ లీకేజ్ అరెస్ట్ చేయడానికి ఉప్పు వెంకటేశ్వర్లు అనేటువంటి ఫిట్టర్తో పాటుగా శ్రీనివాసరాజు, అలాగే సమ్మయ్య, మరి చనిపోయినటువంటి సాగర్ అనేటువంటి వాళ్ళు నలుగురు పనిచేస్తూ ఉన్నారు. ఇద్దరు నిల్చుండడం వలన వాళ్ళు సేఫ్ అయినరు. అంటే కొంత మట్టి వచ్చినప్పటికీ వాళ్ళని లాగడం జరిగింది తోటి కార్మికులు. ఇంకో ఇద్దరు వంగి ఆ పైప్ లైన్ మీద పనిచేస్తున్నటువంటి క్రమంలో బోర్ల బొక్కల పడడం, వాళ్ళ పైనుంచి మట్టి పడడం వలన దాదాపుగా 2-3 మీటర్ల ఎత్తు వాళ్ళ పైన మట్టి పడడం, వాళ్ళు దాదాపుగా 5-6 మీటర్ల లోతున పనిచేస్తూ ఉన్నారు. ఈ యొక్క తవ్వేటువంటి క్రమంలో వి షేప్లో కానీ 40-50 డిగ్రీస్లో యాంగిల్లో తీయాల్సినటువంటి దాన్ని ఈరోజు మనం బయట కదా రోడ్డు పక్కన కేబుల్ తవ్వడానికి ఎట్లయితే షావల్తోటి చిన్నగా తవ్వుతున్నామో ఆ విధంగా తవ్వడం వలన ఆ లూజు మట్టి వైబ్రేషన్ వలన వర్షం వలన వీళ్ళ మీద కూలిపడింది. ఈ ఉప్పు వెంకటేశ్వర్లు అనేటువంటి ఫిట్టర్ నిన్న కూడా అధికారులకు చెప్పడం జరిగింది, ఇక్కడ పైనుంచి మట్టి పడినట్లయితే ఎట్లా సార్, ఇక్కడ చెయ్యడం అనేది రక్షణ లేనటువంటిది, ఇది చెయ్యకూడదు అని చెప్పినప్పటికి కూడా అధికారుల ఒత్తిడి, పని భారం జరగడం ఒత్తిడి వలన ఈరోజు ఈ ప్రమాదం జరిగింది. అందుకే ఈ చనిపోయినటువంటి ఉప్పు వెంకటేశ్వర్లు అలాగే మన సాగర్ల మృతికి సింగరేణి యాజమాన్యం, RG2, RG3కి యాజమాన్యం, OC2 యాజమాన్యం బాధ్యత వహించాలి. ఈరోజు సింగరేణి యాజమాన్యం కార్మికులను వేధించడం, మానసికంగా హింసించడం వల్లనే తప్పితే వేరే కాదు అనేటువంటిది. అలాగే రక్షణ పట్ల యాజమాన్యానికి శ్రద్ధ లేదు, ఉత్పత్తి పైననే శ్రద్ధ పెడుతున్నటువంటి క్రమంలో జరిగినటువంటి ఈ ప్రమాదాలకు బాధ్యులను కఠినంగా శిక్షించాలి. ఇక ముందు ఏ అధికారి కూడా రక్షణ లేకుండా పని చేపించడానికి భయపడేటువంటి విధంగా ఆ పనిష్మెంట్ ఉంటే తప్పితే ఈ యొక్క ఇవి ఆగవు ఈ యాక్సిడెంట్లు అనేది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ, ఈ అధికారులను శిక్షించాలి అనేటువంటి డిమాండ్ చేస్తూ, వారి కుటుంబాలకు సానుభూతిని ప్రకటిస్తూ, తప్పకుండా వారికి అండగా ఉంటూ ఇలాంటి యాక్సిడెంట్ జరిగినట్లయితే అధికారుల మీద చర్యలు తీసుకోవాలని C&MD గారికి, డైరెక్టర్లకు ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రామగుండం RG3 area OC2లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఐఎన్టీయూసీల రాజకీయ చదరంగంలో 3 ప్రాణాలు అయిపోయినాయి ఈరోజుకి. ఈరోజు వెంకటేశ్వర్లు గారు, రాజేందర్ సాగర్ గారు ఇద్దరు కూడా ఐఎన్టీయూసీ వాళ్ళ రాజకీయ క్రీడ కోసం ఇవాళ వాళ్ళ పొడి పొడి పానాలను ఐఎన్టీయూసీ తీసుకుంటా ఉంటే కార్మికుల పక్షాన ఉండాల్సినటువంటి ఏఐటీయూసీ వాళ్ళు చప్పట్లు కొడతా ఉన్నారు. ఏఐటీయూసీ ఇప్పటికైనా కూడా కళ్ళు తెరవాలే. మీ మద్దతుతో ఇటు రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
మీ మద్దతుతో కార్మికులను కూడా అస్తవ్యస్తంగా వాళ్ళ భవిష్యత్తు జీవితాలతో ఆడుకుంటా ఉన్నది. ఇవాళ ఈ ఇద్దరి చావులకు, వెంకటేశ్వర్లు గారి, సాగర్ గారుల చావులకు ప్రత్యక్షంగా ఐఎన్టీయూసీ కారణమైంది. స్థానికంగా అక్కడ మేనేజర్లు డ్యూటీస్ను నిర్ధారించేటువంటి వాళ్ళ చేతులలో నుంచి ఐఎన్టీయూసీ రాజకీయ కక్ష కోసం ట్రాన్స్ఫర్లు చేయడము, వాళ్ళు ఉండాల్సిన ప్లేసులలో ఉండకుండా ఇబ్బందులకు గురి చేస్తే పాపం మొన్న హార్ట్ అటాక్ వచ్చిన ఆంజనేయులు గారు, ఆయన 5-6 నెలలు ఐఎన్టీయూసీ వాళ్ళ దగ్గర తిరిగిండు. నేను రిటైర్మెంట్కు దగ్గర ఉన్న నన్ను ఇబ్బంది పెట్టకండి అంటే ఎవ్వరు కనికరించకపోతే ఆయన హార్ట్ అటాక్ తోటి చనిపోయింది. ఇవాళ వీళ్ళిద్దరిని కూడా ట్రాన్స్ఫర్ చేసిండ్రు. వీళ్ళు టీబీజీకేఎస్కు సంబంధించిన, బీఆర్ఎస్కు సంబంధించిన అని వెంకటేశ్వర్లు గారిని అన్యాయంగా ట్రాన్స్ఫర్ చేస్తే ఇవాళ సింగరేణి యాజమాన్యం, సింగరేణి అతి తొందర.